తాజాగా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి SI ఫలితాలలో సైతం విజేతగా నిలిచారు. ఆమె ఎవరో కాదు, మన ప్రకాశం జిల్లాలోని కొత్తపట్నం పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్నటువంటి మహిళా కానిస్టేబుల్ అలేఖ్య. ఒకసారి ఆమెతో మాట్లాడి ఆమె యొక్క లైఫ్ ఎలా సక్సెస్ అయ్యారో ఒకసారి అన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. అసలు ఎందుకని పోలీసుగా ఎందుకు వెళ్ళాలనిపించింది,
ఇప్పుడు వన్స్ ఒకసారి ఫీజు కట్టాలంటే కన్ఫామ్గా వీళ్ళు ఏదో పనికి వెళ్తేనే వస్తాయి మనీ.
ఎలా ఉన్నది అసలు? అంటే ఒక కొత్త ప్రపంచం.
అంటే నేను యూనిఫామ్ వేసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళడం ఫస్ట్ టైం. అప్పటి వరకు నాకు పోలీస్ స్టేషన్ అంటే ఏం తెలీదు. వీళ్ళు కష్టపడితేనే నాకు చదివించగలరు. నేను ఫర్దర్ స్టడీస్ చదవాలంటే వీళ్ళు ఎక్కువ కష్టపడాలి. నాకు అంత వీళ్ళని కష్టపెట్టాలని ఇష్టం లేదు.
ఓకే.
నేను ఈ 2 ఇయర్స్లో ఎవరినన్నా మోసం చేస్తానంటే పిల్లల్ని. వీడియో కాల్లో అడిగినప్పుడు బాధ వేస్తుంది, ఎందుకు వచ్చాను లేనిపోయిన ఉద్యోగం, నాకు ఒక ఉద్యోగం ఉంది కదా. మా ఫ్రెండ్స్లో చాలామందికి మదర్ సపోర్ట్, ఫాదర్ సపోర్ట్ లేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి నాకంటే ఎక్కువ స్ట్రగుల్ ఉంటుంది.
ఈమె ఒక రైతు బిడ్డ. సాధించాలనేటటువంటి తపనతో మొట్టమొదటిసారిగా 2013లో పోలీస్ కానిస్టేబుల్గా ఎంపికైంది. అనంతరం రాష్ట్ర ప్రభుత్వం SI పోస్టులను విడుదల చేసింది. ఈ క్రమంలోనే తాజాగా ఓవైపు కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తూ మరోవైపు గృహిణిగా సక్సెస్ అయి ప్రస్తుతం SIగా ఎంపికైంది. ఆమె ఎవరో కాదు, మన ప్రకాశం జిల్లా కొత్తపట్నం పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్నటువంటి మహిళా కానిస్టేబుల్ అలేఖ్య. ప్రస్తుతం న్యూస్ 18తో మాట్లాడేందుకు మన వద్ద ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడి తాను ఏ విధంగా సక్సెస్ సాధించారు, SI ఫలితాలలో ఏ విధంగా సక్సెస్ సాధించారో మనం తెలుసుకుందాం. అమ్మ నమస్తే అండి.
నమస్తే.
ఏంటి అసలు మీరు ఇప్పుడు SI అని పిలిచాలా, మిమ్మల్ని కానిస్టేబుల్ అని పిలవాలా?
ప్రస్తుతానికి కానిస్టేబుల్.
Okay, done. మీరు ఎక్కడండి, మీ స్వగ్రామం ఎక్కడ?
మాది తిమ్మసముద్రం విలేజ్, ఎన్జీపాడు మండలం అండి.
ఓకే. అంటే 10th ఇలా ఎక్కడ చదివారు మొత్తము?
అంటే 7th వరకు Thimmasamudram high school, government high స్కూల్లో చదివాను. తర్వాత ప్రైవేట్గా చదివాను 7th తర్వాత. తర్వాత ఇంటర్ వచ్చేసి చీరాల భారతీ కాలేజ్ చదివాను.
ఓకే.
డిగ్రీ విద్యా కాలేజ్ చదివాను.
అంటే ఒక రైతు కుటుంబం నుంచి వచ్చారా?
అంటే చెప్పాలంటే రైతు కూడా కాదు, అందరూ రైతు అంటారు. ఓకే, రైతు తనకు పొలాలు ఉంటాయి కాబట్టి తన పిల్లల్ని ఎలా అయినా పోషించుకోగలరు పొలం ద్వారా వచ్చే పంట ద్వారా.
ఓకే.
నేనైతే ఒక రైతు కూలీ బిడ్డని.
ఓకే.
మాకంటూ పొలాలు లేవు. రైతు కూలీ, కౌలు రైతు అంతే.
ఓకే. మీరు ఎంతమంది సంతానం మీ డాడీ?
నేను ఒక్కదాన్నే అండి.
మీరు ఒక్కరే?
అమ్మ నాన్నకి ఒక్క పాపనే, పిల్లలు లేరు. కానీ మా విలేజ్‌లో ఆల్మోస్ట్ మా ఏరియాలో అందరూ పొలం లేని వాళ్ళే, రైతు కూలీలే ఉంటారు. వాళ్ళ కష్టం ఎలా ఉంటదంటే నేను చిన్నప్పటి నుంచి చూస్తూ ఉండేదాన్ని. ఉదయం వానొస్తూనే ఉంటది. వానలోనే పనికెళ్తారు.
ఓకే.
వానలోనే నాటేస్తారు. ఆ రోజంతా వానలోనే నాని తడిచిపోయి ఇంటికొచ్చి పని చేసుకుంటారు.
మీరు ఎప్పుడన్నా ఆ అనుభవాలు ఉన్నాయా?
అంటే చూడడమే. అంటే నేను ఒక్కదాన్ని కాబట్టి నన్ను పనికి తీసుకెళ్ళలేదు. వాళ్ళు ఇష్టపడలేదు.
అంత కుగ్రామమైనటువంటి గ్రామం నుంచి ఒక పోలీస్ శాఖ వైపు, అంటే అది కూడా ఒక మహిళలు పోలీస్ శాఖ వైపు రావడం అనేది చాలా అరుదుగా జరుగుతుంది. కానీ అటువంటి మీరు 2013లో సెలెక్ట్ అయ్యారు కదా, అసలు ఎందుకని పోలీస్గా ఎందుకు వెళ్ళాలనిపించింది?
అది అమ్మ వాళ్ళ కష్టానికి ఎర్లీగా నేను జాబ్ కొట్టాలనుకున్నాను. నేను ఎర్లీగా జాబ్ కొట్టకపోతే నన్ను ఎక్కువ రోజులు వీళ్ళు చదివించాలి. అప్పుడు వీళ్ళు ఇంకా ఎక్కువ కష్టపడాలి. ఇప్పుడు వన్స్ ఒకసారి ఫీజు కట్టాలంటే కన్ఫర్మ్‌గా వీళ్ళేదో పనికెళ్తేనే వస్తాయి మనీ. వీళ్ళు ఏదో వెనకుండి ఇవ్వలేరు, కట్టలేరు మనీ.
ఓకే.
వీళ్ళు కన్ఫర్మ్‌గా నేను ఇంటర్ ఫీజు కట్టాలంటే వేరే ఊరు పనులకెళ్ళినప్పుడు అక్కడ 10,000 అలా తెచ్చి కాలేజ్‌లో పే చేయాలి. వీళ్ళు కష్టపడితేనే నాకు చదివించగలరు. నేను ఫర్దర్ స్టడీస్ చదవాలంటే వీళ్ళు ఎక్కువ కష్టపడాలి. నాకంత వీళ్ళని కష్టపెట్టాలని ఇష్టం లేదు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి వాళ్ళ కష్టం చూస్తుంటే భయమేసేది, బాధేసేది.
అదే
సో, నేను ఎర్లీగా జాబ్ కొట్టాలనుకున్నాను.
ఈ పోలీస్ వైపు ఎందుకు రావాలి?
అంటే చిన్నప్పటి నుంచి పోలీస్ అంటే తెలియని ఫీలింగ్. అంటే పోలీసులు అలా ఉంటది, ఇలా ఉంటది. నేను ఖచ్చితంగా పోలీస్ అవ్వాలి. ఒక ఇష్టం డిపార్ట్‌మెంట్ అంటే అలా.
పోలీస్ కానిస్టేబుల్గా సెలెక్ట్ కావడానికి ఎన్ని సెలక్షన్లకు వెళ్ళారు మామూలుగా మీరు?
ఒక సెలక్షన్ 19 ఇయర్స్‌కే జాబ్ వచ్చింది.
19 ఇయర్స్కే.
19
ఫస్ట్ మీరు సెలక్షన్కి వెళ్ళారు, ఫస్టే సెలెక్ట్ అయ్యారు.
ఆ! అప్పుడు ఏజ్ కరెక్ట్‌గా సరిపోయింది బోర్డర్. SI కి పెట్టడానికి not eligible అన్నారు.
ఓకే.
కానిస్టేబుల్‌కి జస్ట్ ఎలిజిబుల్ అన్నారు.
ఓకే.
నేను దానికి పెట్టాను.
ఫస్ట్ పోలీస్ కానిస్టేబుల్ మనం సెలెక్ట్ అయిన తర్వాత ఎలా ఉన్నది మీ గ్రామంలో కానివ్వండి, మీకు?
హ్మ్. ఆ! చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఏంటంటే చెప్పాను కదా! మాది చాలా పల్లెటూరని. మా ఊర్లో ఫస్ట్ కానిస్టేబుల్ నేనే. అంటే అమ్మాయిల్లో అప్పటి వరకు ఏ అమ్మాయిని చదివించడానికి ఎవరు అంత ఇష్టపడలేదు. నాకు తెలిసి ఫస్ట్ జాబ్ కొట్టి బయటికి ఊరు నుంచి బయటకొచ్చిన ఆడపిల్ల నేనే అయ్యుండొచ్చు.
ఓకే.
అప్పటి వరకు స్కూల్‌కి జస్ట్ 10th దాకా కూడా కష్టంగా చదివించేవాళ్ళు. ఈవెన్ నాతో పుట్టి, నాతో పెరిగిన అమ్మాయిలు కూడా ఎవరు ఇంతవరకు 10th కూడా కంప్లీట్ చేయలేదు. కష్టపడి చదివించడం వల్లే ఇలా రీచ్ అవ్వగలిగాను.
ఒక పోలీస్ కానిస్టేబుల్గా వచ్చారు ఫస్ట్ స్టార్టింగ్ మీరు యూనిఫామ్ వేసిన తర్వాత ఎలా ఉన్నది అసలు?
హ్మ్.
అంటే ఒక కొత్త ప్రపంచం.
ఆ! అంటే నేను యూనిఫార్మ్ వేసుకొని పోలీస్ స్టేషన్‌కి వెళ్ళడం ఫస్ట్ టైమ్. అప్పటి వరకు నాకు పోలీస్ స్టేషన్ అంటే ఏం తెలీదు.
ఓకే.
ఎప్పుడు చూడలేదు కూడా పోలీస్ స్టేషన్‌ని. ఫస్ట్ తాలూకా పీఎస్ పోస్టింగ్ ఇచ్చారు.
ఓకే.
అక్కడికి వెళ్ళంగానే అంటే ఊర్లో చెప్తారు పోలీస్ అంటే బ్యాడ్ ఒపీనియన్ ఉంది. చాలా మందికుంది.
నేను ఒకటి విషయం ఏంటంటే, పోలీసులు అందరూ చెడ్డవాళ్ళు లేరు. డిపార్ట్మెంట్ మంచిదే. డిపార్ట్మెంట్లో ఉన్న కొందరు వ్యక్తుల వల్ల బయట సమాజం అలా ఫీల్ అవుతుంది తప్ప డిపార్ట్మెంట్ ఎప్పటికీ చెడ్డది కాదు. దాంట్లో మంచి వాళ్ళు చాలామంది ఉన్నారు. అందరూ అమ్మ మా అమ్మాయి లాంటి దానివమ్మ, నువ్వు ఫీల్ అవ్వద్దు, నీ వర్క్ నేర్చుకో, ఇబ్బంది లేదు, ఇంకా ఏజ్ ఉంది చదువుకోవచ్చు అని ఎంకరేజ్ చేసిన వాళ్ళే కానీ ఎవరు డిస్కరేజ్ చేసిన వాళ్ళు లేరండి.
అంటే యాక్చువల్గా మీరు కానిస్టేబుల్కి వెళ్ళడానికి మీ కుటుంబంలో మీకు సపోర్ట్ చేసింది ఎవరు బాగా?
అంటే సపోర్ట్ అంటే మా అమ్మగారు ఫస్ట్ నుంచి నేను ఏదంటే అది తను వచ్చేస్తారు. నేను ఈవెంట్స్కి వెళ్ళాలి తోడు రమ్మంటే తను వెనకొచ్చేసారు. నా ఫస్ట్ నుంచి నేను ఎక్కడికి వెళ్ళినా మా అమ్మ తోడు వస్తూ ఉన్నారు. కాకపోతే వీళ్ళకి డిపార్ట్మెంట్ అంటే చెప్పాను కదా, మాది పల్లెటూరు కదా, వాళ్ళకి ఇష్టం లేదు, ఎవరికి ఇష్టం లేదు.
ఓకే.
వద్దు డిపార్ట్మెంట్కి అన్నారు. కాకపోతే నేను ఊరుకోలేదు, నాతో మా అమ్మ ప్రతి చోటకి వెంట వచ్చేది.
అసలు ఏంటి మీ ఎయిమ్ ఏంటి?
అంటే నాకు కానిస్టేబుల్ అన్నారు కదా, వచ్చేటప్పటికి పోలీస్ అంటేనే తెలుసు, కానిస్టేబుల్ SI ఇన్ని ర్యాంక్స్ ఉంటాయని నాకు అప్పుడు తెలియదు.
ఓకే.
మనం అదే టీవీలో చూసినట్టు పోలీస్ అంటే పోలీస్ అంతే. కానీ నాకు ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు డిఫరెన్స్ తెలిసింది. ఓకే, పోలీస్ అంటే కానిస్టేబుల్ వేరు, SI వేరు. మనం ఏదన్నా చేయాలన్నా, మనం అనేది నిరూపించుకోవాలన్నా మినిమం SI క్యాడర్ ఉండాలి, కానిస్టేబుల్లో ఏం చేయలేమనే విషయం నాకు ట్రైనింగ్లో అర్థమైంది.
ఓకే.
అప్పటి నుంచి ట్రైనింగ్లో కూడా చాలా అందరికి చెప్తూ ఉండేదాన్ని, అక్క నేను నెక్స్ట్ నోటిఫికేషన్కి SI కి ప్రిపేర్ అవుతాను అని.
ఓకే.
అప్పటి నుంచి బాగా అది ఆ డిజైర్ అనే లోపల ఉండిపోయింది, నేను SI అవ్వాలి అనే ఆశ.
యాక్చువల్గా పోలీస్ ట్రైనింగ్ చాలా టఫ్గా ఉంటుందంటారు, దాన్ని ఎలా మీరు అధిగమించారు అక్కడ ట్రైనింగ్లో?
అందరు నవ్వుతారు. లాస్ట్ 100 డేస్ నా బెడ్ వెనక గోడ మీద 100 డేస్ అని రాసుకొని రోజుకు ఒక డేని కొట్టివేస్తూ ఉండేదాన్ని ట్రైనింగ్లో.
ఓకే. ఓకే.
ఒక్కొక్క రోజు ఎంతో కష్టంగా గడిచినప్పుడు 10 సార్లు కొట్టేసేదాన్ని. ఆ కష్టం పడింది వచ్చి గోడ మీద ఆ డేని.
ఓకే.
అంటే మా ట్రైనింగ్ హైదరాబాద్ అంబర్పేట జరిగింది. ఒక 3 మంత్స్ సింపుల్గా ఉంది. తర్వాత కొంచెం మాకు అలవాటు అయ్యే కొంది బాగా హార్డ్ చేశారు. ఆ హార్డ్నెస్కి అలవాటు పడడానికి మినిమం మళ్ళీ 3 మంత్స్ పట్టింది.
ఓకే.
చాలా కష్టం అనిపించింది స్టార్టింగ్లో. తర్వాత అందరూ ఫ్రెండ్స్ మంచి అదొక మళ్ళీ అపియరెన్స్ మారిపోయింది. మేము ఆ కష్టానికి అలవాటు పడ్డాక ఆ కష్టం తెలియలేదు, అందరూ చాలా హ్యాపీగా గడిచిపోయింది.
ఒక మహిళ కెరీర్ పరంగా సక్సెస్ కావాలని అంటే ఫస్ట్ హస్బెండ్ సపోర్ట్ అవసరం.
ఖచ్చితంగా.
ఈ కెరీర్ మీకు ఎలా స్టార్ట్ అయింది?
అంటే మా హస్బెండ్ లేకపోతే నేను కన్ఫర్మ్ కానిస్టేబుల్గా ఉండేదాన్ని.
ఓకే.
తను ఫోర్స్ చేసి నేను వెళ్ళను, పిల్లలు అది ఇది అన్నా కూడా లేదు నీకు నాలెడ్జ్ ఉంది, చదవగలవు, నువ్వు వెళ్ళు అని చెప్పేసి తను నేను సెలవులు పెట్టుకొని వెళ్ళి చదువుకోవడానికి చాలా సపోర్ట్ చేశాడు. పిల్లల్ని చూసుకోవడానికి సపోర్ట్ చేశాడు. ఒకవేళ తను కాకుండా తన ప్లేస్లో వేరే వాళ్ళు ఉంటే నేను కన్ఫామ్గా కానిస్టేబుల్గానే ఉండేదాన్ని.
ఈ SI సెలక్షన్ కదా, మామూలు కోచింగ్ పరిస్థితి ఇవన్నీ ఎలా సాగాయి మీకు?
అది 2 ఇయర్స్ నేను సెలవు పెట్టుకొని హైదరాబాద్ కోచింగ్‌కి వెళ్ళిపోయాను.
ఓకే,
నేను ఈ 2 ఇయర్స్‌లో ఎవరినన్నా మోసం చేశానంటే పిల్లల్నే.
అంతే.
చిన్న పిల్లలు గదా! వాళ్ళకి అమ్మతో ఉండాలనిపిస్తది. వాళ్ళు కానీ నేను వాళ్ళ టైంని కిల్ చేశాను.
ఓకే.
రేపు మంచి భవిష్యత్తు ఉంటది కదా! నా ఆశతో వెళ్ళాను. సక్సెస్ అవ్వడానికి అదొక మెట్టయింది.
అసలు ఆ ఆవేదన వర్ణనాతీతం కదా పిల్లల్ని వదిలి.
ఆ! ఖచ్చితంగా. పిల్లలు ఫోను చేసి ఒక్కోసారి వీడియో కాల్‌లో అడిగినప్పుడు బాధేస్తది. ఎందుకొచ్చాను, లేనిపోయిన ఉద్యోగం, నాకొక ఉద్యోగం ఉంది గదా! ఎందుకు వదిలేసి రావడం అని కూడా చాలా సార్లు అనిపించేది. చాలా సార్లు కొంచెం బాధ అనిపించేది.
అంటే ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్లో చాలామంది లేడీస్ కూడా చాలామంది రాణిస్తున్నారు, చాలా మంచి పేరు తెచ్చుకుంటున్నారు చాలామంది.
హ్మ్.
అంటే అటువంటి వాళ్ళందరికీ ఇటువంటి సమస్య ఉంటుందనేనా?
ఆ! అంటే నాకంటే అమ్మ వాళ్ళున్నారు పట్టుకోవడానికి పిల్లలు. కానీ మా ఫ్రెండ్స్‌లో చాలా మందికి మదర్ సపోర్ట్, ఫాదర్ సపోర్ట్ లేని వాళ్ళున్నారు. వాళ్ళకి నాకంటే ఎక్కువ స్ట్రగుల్ ఉంటది. వాళ్ళు పిల్లల్ని చూసుకోవాలి, మళ్ళీ ఇంటిని చూసుకోవాలి, డ్యూటీని చూసుకోవాలి. అలాంటప్పుడు బయట బందోబస్తులు పడ్డప్పుడు పిల్లల విషయంలో వాళ్ళు చాలా సఫర్ అయ్యేవాళ్ళున్నారు. వాళ్ళకంటే నేను కొంచెం బెటర్ అనే చెప్పాలి.
ఈ SI గా ఫస్ట్ సెలక్షనా అండి మీకు?
ఆ! అవునండి. ఫస్ట్ టైమ్ సెలెక్ట్.
అంటే కానిస్టేబుల్కి ఫస్ట్ సెలక్షన్లోనే సెలెక్ట్ అయ్యారు, SI గా ఫస్ట్ సెలక్షన్లోనే సెలెక్ట్ అయ్యారు.
ఆ! ఆ!
అంటే యాక్చువల్గా ఎవరైనా సరే SI కావాలని అనుకుంటే వాళ్ళు ఎటువంటి సూచనలు పాటిస్తే, ఎటువంటి సలహాలు ఇస్తారు మీరైతే?
హ్మ్. నేనైతే SI అంటే జస్టు అంటే మనం పాత రోజుల్లో లాగా టెక్స్ట్ బుక్ ఒకటి చదివితే ఈ రోజుల్లో వచ్చే జాబ్స్ కాదండి. నేను గ్రూప్ 1, గ్రూప్ 2 లెవెల్‌లో బుక్స్ చదివితే SI క్రాక్ చేయగలిగాను.
ఓకే.
అంటే ఏ ఎగ్జామ్స్ అయినా ఇప్పుడు చాలా హార్డ్‌గా ఉన్నాయి. అంటే పాత రోజుల్లో లాగా ఒక సింగిల్ బిట్ అనేది మనం చూడలేం.
ఓకే.
ఇప్పుడు ప్రెజెంట్ సిట్యుయేషన్‌కొచ్చి ఒక సబ్జెక్ట్ మీద పూర్తి అవేర్‌నెస్ ఉండాలి మనకి. పూర్తి అవేర్‌నెస్ ఉండాలంటే ఖచ్చితంగా మనం స్టాండర్డ్ బుక్స్ తీసుకొని ఉండాలి.
ఓకే.
ప్రతి బుక్కు మనం స్టాండర్డ్ చదవాలి. చదివిన బుక్కు కనీసం 5, 6 టైమ్స్ రివిజన్ చేయగలిగి ఉండాలి. అప్పుడు బిట్ ఎలా ఇచ్చినా, ఎంత అనలాటికల్‌గా ఇచ్చినా మనం దాని ఆన్సర్‌ని కన్ఫర్మ్‌గా అది మనకు తెలియనిదైనా సరే, ఆడ్ మ్యాన్ ఔట్ లాగా అయినా సరే మనం దాన్ని పెట్టగలం ఈజీగా.
మొన్నటి వరకు పోలీస్ కానిస్టేబుల్, ఇప్పుడు SI, సివిల్ SI గా ఎంపికయ్యారు మహిళా విభాగంలో. ఎలా ఉంది మీ పోలీస్ స్టేషన్లో మీతో పాటు పనిచేసిన వాళ్ళు కానీ?
చాలా హ్యాపీ. అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. ఎందుకంటే ఎక్కడైనా అంటే ఒక విషయం ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు డిపార్ట్‌మెంట్ లోపల బ్యాడ్‌ని ఎక్కువ చూడడం వల్ల వాళ్ళు లోపల వ్యక్తుల్ని అబ్జర్వ్ చేయలేకపోతున్నారు. కానీ చాలా ఎంకరేజ్ చేసేవాళ్ళు కూడా డిపార్ట్‌మెంట్‌లో ఉన్నారు. మనం సక్సెస్ అయితే వాళ్ళ సక్సెస్ లాగా ఫీల్ అయ్యేవాళ్ళు చాలామంది ఉన్నారు. డిపార్ట్‌మెంట్‌లో ఒక ఆడపిల్ల ఉందంటే వాళ్ళని ఒక సిస్టర్ లాగా లేకపోతే ఒక కూతురులాగా చూసుకునే కల్చర్ ఉంది. కాకపోతే అది అర్థం చేసుకోలేక బ్యాడ్‌గా ఫీల్ అవుతున్నారు అంతే. నేను నా సక్సెస్‌ని మా పిఎస్ వాళ్ళు కూడా వాళ్ళ సిస్టర్ సక్సెస్ లాగే ఫీల్ అవుతున్నారు. అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
హోల్ అండ్ సోల్ మీ కెరీర్ పరంగా సక్సెస్ అయితే అయ్యారు, SI అయ్యారు. దీని వెనక ఎవరున్నారు అని అంటే ఏం చెప్తారు మీరు?
దీని వెనుకంటే మా హస్బెండ్ మంచిగా ప్రోత్సహించారండి. తను నేను డల్ అయ్యి ఇంటికి వస్తానన్నప్పుడు కూడా వద్దు, ఖచ్చితంగా నువ్వు సాధించగలవు అని చెప్పారు. పిల్లల్ని చూసుకోవడానికి మా మదర్ సపోర్ట్ చేశారు. అన్నిటికంటే ఎక్కువగా నేను దేవుణ్ణి బిలీవ్ చేస్తాను. దేవుడు ప్రతి విషయంలో, ప్రతి సందర్భంలో నాకు తోడుగా ఉన్నాడు.
ఓకే.
నేను ఒంటరిగా ఉన్నా కూడా ఒంటరిగా ఎక్కడా ఫీల్ అవ్వలేదు. హైదరాబాద్లో అందరిని వదిలేసి వెళ్ళానే అన్నప్పుడు పర్వాలేదు, నా దేవుడు నాకు తోడున్నాడు కదా.
ఇంకోటి అండి, మామూలుగా ఇప్పుడు SI గా సెలెక్ట్ అయ్యారు. ఈ శాంతి భద్రతల పరిరక్షణ విషయంలో కానివ్వండి, వీటన్నిటి విషయాల్లో మహిళలు రాణించగలరా అనేటటువంటి ప్రశ్నకు మీరేమంటారు?
ఖచ్చితంగా రాణించగలరండి. మా ఎస్పీ మేడం గారు, మల్లికా గారు, మేడం గారు లేడీనే, కానీ ఒక జిల్లాని లీడ్ చేయగలుగుతున్నారు. మేడం గారిని ఖచ్చితంగా మేము ఆదర్శంగా తీసుకొని చేయగలం.
ఓకే. నెక్స్ట్ ఇప్పుడు SI అయ్యారు, నెక్స్ట్ మీ గోల్ ఏముందండి?
అంటే ఇప్పటివరకు చెప్పాను కదా, నేను నా పిల్లల్ని మోసం చేశానని, ఇంకా మోసం చేయదలుచుకోలేదు. ఓకే, చదవచ్చు, నేను గ్రూప్స్కి కోచింగ్కి వెళ్ళాను కాబట్టి నోటిఫికేషన్ పడింది, ఇంకొంచెం టైం కేటాయించవచ్చు అనుకోవచ్చు. కానీ ఆ టైం కేటాయిస్తే ఇంకా కిల్ చేసినట్లు అవుతుంది, ఇంకా వాళ్ళకి కెరియర్ ఇవ్వాలి కదా. సో నేనున్న ఇప్పుడు SI గా ఉన్నప్పుడు నేను చేయగలను.
ఓకే.
ఓకే, నా మీద నా కెపాసిటీ మీద నమ్మకం ఉంది.
ఓకే.
ఇక్కడ నేను కొంతమందికి అయినా నేను యూజ్ అవ్వగలను, కన్ఫామ్గా హానెస్ట్గా నేను యూజ్ అవుతాను. ఈ పని చేసుకుంటూనే నెక్స్ట్ నా పిల్లల జనరేషన్ యూజ్ అయ్యేటట్లుగా వాళ్ళ కోసం చేస్తాను. అంటే మళ్ళీ నేనే కష్టపడితే వీళ్ళ భవిష్యత్తు పోతుంది.
ఓకే.
ఒక మదర్గా మదర్ రోల్ ప్లే చేయాలనుకుంటున్నాను.
ఓకే. మొదటి కాంపిటీషన్లోనే మహిళా కానిస్టేబుల్గా విజేత అయ్యారు. అలాగే మొదటిగా ఫస్ట్ టైం SI అభ్యర్థినిగా దరఖాస్తు చేసి చివరికి SI గా సైతం సక్సెస్ అయ్యారు అలేఖ్య. తాము అనుకున్నట్లుగానే శాంతి భద్రతల పరిరక్షణలో మరిన్ని పేరు ప్రఖ్యాతులు సాధించి మరిన్ని ప్రమోషన్స్ కానివ్వండి, అన్నిటి పరంగా గొప్ప గుర్తింపు పొందాలని అందరం ఆశిద్దాం. Thank you.
Thank you.
Okay.